Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే వై ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది.
మనకు మే నెల మాసము, వైశాఖ మాసము, అలానే కర్కట రాశి ఫలితాలు చూసినట్టయితే పురుష నక్షత్రం నాలుగు పాదాలు, అలానే పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కర్కటక రాశి. ఈ కర్కటక రాశికి జన్మస్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో కేతు, అలాగే రాహు వీరికి అష్టమ స్థాన సంచారము, నవమ స్థానంలో శని శుక్రుడు, రవి పదవ స్థానము, తదుపరి బుధుడు పదవ స్థానము, తదుపరి ఏకాదశ స్థాన సంచారము, ద్వాదశంలో గురువు. ఈ రకమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థానంలో కుజుడు సంచారం చేయడం కార్య విఘ్నాలు, ఏ కార్యం మొదలుపెట్టినా మొదట్లోనే ఆటంకం ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. శత్రువృద్ధి ఎక్కువగా ఉంటుంది. అనారోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా అనారోగ్యంలో ఏముంటుందయ్యా అంటే హృద్రోగం కానీ, భుజాలు కానీ, రక్తహీనత కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ద్వితీయంలో కేతు ఉండటం వల్ల కుటుంబంలో కూడా కొంతవరకు మీ మాట వినకపోవటం, మీ మాట విన్నా కూడా విన్నట్టుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవటం, తద్వారా మీకు కొద్దిగా విసుగు రావటం తెప్పించే అవకాశం ఉంది. అలానే రాహు కూడా మీకు అష్టమ స్థానం సంచారం చేయడం, ఎప్పుడో వ్యాధి బారిన పడితే ఆ వ్యాధి మళ్ళీ తిరగదోడే అవకాశం ఉంటుంది. దశమంలో శని, ఈ విధంగా భాగ్యంలో శని యోగప్రదంగా ఉన్నాడు. స్థిరాస్తి కొనుగోలు కానీ, స్థిరాస్తి వ్యవహారాలు కానీ లాభసాటిగా ఉన్నాయి. ఏదైనా స్థిరాస్తిని మీకు వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు కూడా తొమ్మిదిలో ఉన్నాడు. శుక్రుడు అవయోగాన్ని ఇస్తున్నాడు, కానీ ఉచ్చలో ఉన్నా కూడా కొంత అవయోగాన్ని ఉన్నాడు. సొంత అంటే సొంత వాళ్లే కొంత మీరు మీ బంధువులు కావచ్చు, లేదైనా సొంత వారంటే మీకు దగ్గరగా ఉండే క్లోజ్ ఫ్రెండ్స్ అంటే మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది. దాన్ని దాన్ని మీరు నొచ్చుకోకండి, ఇది కొంతకాలమే, అంతకాలం ఉండదు. కాబట్టి తాత్కాలికమైనటువంటి ఇబ్బందులతో ఉంటాయి ఇవన్నీ కూడా. అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క పదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి యోగ బుద్ధిబలం, కుశలతతో, నైపుణ్యతతో బయటపడే అవకాశం కూడా ఉంది ఏ సమస్యకైనా కూడా. అలానే ఈ యొక్క రవి కూడా మీకు ఏకాదశంలో ఉన్నాడు. రాజా దర్శనం కానీ, రాజులతో సమానమైనటువంటి ఒక గౌరవం కానీ పది మంది మెచ్చుకునేటట్టు ఉంటుంది. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీరు మళ్ళీ మీరు మీ యొక్క బోరాతనం కానీ, మీ యొక్క ఉన్నతి కానీ ఎక్కడా కూడా ఏమి కాదు. ఖచ్చితంగా మీరు ఒక సభకు వెళ్ళినట్లయితే మిమ్మల్ని గౌరవించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ ముఖంలో అటువంటి కళ అనేది మీకు రవి ద్వారా తేజో తేజోవృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సూర్యుడు యోగప్రదంగా ఉన్నాడు మీకు. అలానే ఈ నెలలో సూర్యుడు యొక్క యోగం వల్ల ఈ మిగతా గ్రహాల ఇబ్బంది కలగజేసినా కూడా చాలా యోగప్రదంగా ఉండి పన్నెండులో గురువు ఉన్నాడు, అధికంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే ఒక దాని గురించి వస్తువు కానీ ఒక వస్తువు కొందామని వెళ్ళడం, అక్కడ అనుకున్న దానికన్నా రీతులు ఎక్కువగా ఉండడం, ధనం కూడా అలా అను అనుకోకుండా ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అది శుభకార్యాచరణ కూడా ఉపయోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చుకి వెనకాడినా రేపటి రోజు ఇబ్బంది పడినా మళ్ళీ మీరు దాని తద్వారా మళ్ళీ గణిస్తారు. కాబట్టి ధనము మీరు శుభానికి ఖర్చు పెట్టినట్లయితే చాలా మంచిది. నూతనమైనటువంటి శుభ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో గృహారంభ గృహప్రవేశాదులు కానీ పెళ్ళిళ్ళకు సంబంధించి కానీ మీరు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఖర్చులు కూడా మీరు భరించినా కూడా రాబోయే కాలం మీకు శుభాన్ని చేకూరే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతా వీళ్ళకి నలభై శాతం యోగప్రదంగా ఉంది, ఈ యొక్క అరవై శాతం యోగప్రదంగా ఉంది, నలభై శాతం వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. కాబట్టి అసలు ఆ మిశ్రమ ఫలితాలనే మే నెల మాసం. ఈ మే నెల మాసంలో మీకు ఈ రవి యోగప్రదంగా ఉన్నాడు కాబట్టి మే నుంచి జూన్ మధ్యంతరం వరకు కూడా యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క karkataka rasi వారు. ఈ karkataka rasi వారు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, పరిష్కారం ఏంటయ్యా అంటే ముఖ్యంగా జన్మంలో కుజుడు సుబ్రహ్మణ్య స్వామికి ఈ యొక్క భుజంగ స్తోత్రము, సుబ్రహ్మణ్య ఆరాధన, ప్రతి మంగళవారం ఉపవాసాలు ఉండడం, అసలు సుబ్రహ్మణ్య కవచము, అట్లనే సుబ్రహ్మణ్య స్వామికి విభూతితో అభిషేకం చేయడం, క్షేత్ర దర్శనం లాంటివి చేయడం వల్ల, స్నానాలు చేయడం వల్ల, అంటే పుష్కర స్నానాలు కానీ, అలానే పుష్కర స్నానం స్నానంతో పాటు ఏదైనా నదీ తీరంలో దానం ధర్మం లాంటివి చేయటం వల్ల చాలా యోగప్రదంగా ఉంటుంది ఈ యొక్క karkataka rasi వారికి. మంగళం మహత్.